Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే హెల్తీగా ఆరోగ్యంగా ఉండటానికైతే మంచి రుచికరమైన లడ్డూతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈ లడ్డు అయితే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చు. రోజుకి ఒకటి చొప్పున తీసుకున్నాం అంటే మనకి ఆరోగ్యపరంగా చాలా మంచి చేస్తుందండి. ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న ఈ మఖనా లడ్డూని మనము ఈరోజు చేసుకోబోతున్నాము. మనము ఈ లడ్డూని చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేసుకోవచ్చండి. ముందుగా ప్రాసెస్ ఏంటని చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పూల్ మఖానాని అయితే మంట అనేది సిమ్లో పెట్టుకొని వీటిని ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇక్కడ మీకు తెల్లగా కనిపిస్తున్నాయి కదా తామర గింజలు, ఈ గింజలు కొద్ది కలర్ మారినంత వరకు వేయించుకోవాలి. మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి, అక్కడక్కడ బ్లాక్గా వచ్చేస్తాయి, లేదంటే సిమ్లో పెట్టుకోకపోతే. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఇలాగా మీదన పొట్టులాగా నల్లగా ఏమైనా కనిపించినా కూడా తీసేసుకొని వీటిని క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోవాలి. అందుకని సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాం అంటే అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. కళాయిని ఒక నిమిషం పాటు ముందు స్టవ్ ఆన్ చేసి కళాయిని ఒక నిమిషం పాటు వేడి చేసుకున్న తర్వాత ఈ మక్కన వేసుకున్నారంటే కొద్ది కొద్దిగా వేయించుకుంటాడు కలర్ అనేది మారుతాయండి. కలర్ మారి అలాగే 3 నిమిషాల పాటు వేయించుకోవటం వల్ల క్రిస్పీగా అవుతాయి. అప్పుడు మనకి మిక్సీలోనే మెత్తగా పొడిలాగా అవుతాయి అన్నమాట. బాగా వేగకపోతే మనకి పొడి అనేది అవ్వదు, మెత్తగా ఉండిపోతాయి, పెద్ద పెద్ద ముక్కలుగా బరకగా ఉండిపోతాయి అన్నమాట. అందువల్ల మనం సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా లైట్గా కలర్ మారింది చూడండి. చేత్తో నొక్కి పెట్టుకుంటే మనకి క్రిస్పీగా విరుగుతున్నాయి కదా. ఈ పద్ధతిలో ఉండేటప్పుడు మనం వీటిని తీసేసుకోవాలి. అలాగే మిగతా ఉన్ని కూడా నేనైతే వేయించుకుంటున్నాను. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని వీటిని కూడా బాగా వేయించేసుకోవాలండి. ఒక 3 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని వేయించేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అవి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే కళాయిలోకి నేనైతే అరకప్పు వరకు పల్లీలు అనేది వేసుకున్నానండి. ఈ పల్లీలు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవచ్చు, మరి సిమ్లో పెట్టి వేయించుకోవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పొట్టుకొచ్చి వదిలేటట్టుగా కలర్ మారినంత వరకు కూడా బాగా వేయించుకోవాలి పల్లీల్ని. ఇక్కడ చూస్తున్నారు కదా పొట్టు అనేది వదులుతుంది, కలర్ కూడా కొద్దిగా మారింది కదండి. కొద్దిగా కలర్ మారినంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు కూడా మనకి బాగా ఆల్మోస్ట్ వేగిపోయినాయి కదండి. వీటిని కూడా మనము బాగా వేగిపోయి కలర్ వచ్చిన తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుంది మనకి పల్లీలు వేయించుకునేటప్పుడు. ఇప్పుడు ఈ పల్లీలు కూడా బాగా వేగిపోయాయి కదా, కలర్ అనేది పూర్తిగా మారింది. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం అండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని అదే కళాయిలోకి నేనైతే అరకప్పు వరకు నువ్వులు అనేది తీసుకున్నానండి. మీరు ఇదే క్వాంటిటీలోని జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను డ్రై ఫ్రూట్స్ తక్కువ వేసుకొని పల్లీలు నువ్వులు అనేది ఎక్కువ వేసుకున్నాను. వీటి వల్ల మనకి కాల్షియము ఐరన్ శక్తి కూడా చాలా బాగా ఎక్కువ కలుగుతుందండి. ఇప్పుడు నువ్వులు అనేది మనం ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది, ఎందుకంటే కళాయి ఆల్రెడీ వేడిగా ఉంది కదా. వేయించుకున్న పల్లీల్ని పొట్టు అనేది కొద్దిగా తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు పొట్టు కూడా తీసేసి పక్కన పెట్టుకున్నాను. నువ్వులు కూడా ఆల్మోస్ట్ వేగిపోయినాయి కదా. ఇప్పుడు నువ్వుల్ని కూడా బాగా కలిపేసుకొని మనం పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి మార్చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయిలోకి డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇక్కడైతే నేను కొద్దిగా బాదం పప్పు కొద్దిగా పిస్తా పప్పు వేసుకున్నాను.
అలాగే కొద్దిగా జీడిపప్పు, ఒక స్పూన్ వరకు అయితే పుచ్చపప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా ఒక 2 నుంచి 4 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టుకొని మనం వేయించుకుంటే సరిపోద్దండి. మంట హైలో పెట్టుకున్నామంటే ఒక నిమిషంన్నరకే 2 నిమిషాల లోపు వేగిపోతాయి. అలా కాకుండా నేను ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా వేయించేసుకున్నాను. ఇలాగా మనకు డ్రై ఫ్రూట్స్ వేగినప్పుడే నేనైతే ఇందులోకి ఒక 4 వరకు ఇలాచీని అనేది వేసేసుకున్నానండి. ఈ ఇలాచీని కూడా వేయించేసుకొని మనం పొడి చేసుకున్నప్పుడు ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది, అరోమా మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా మనకు వేగిపోయినాయి కదా, అదే ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఆ స్టవ్లోనే గిన్నె పెట్టుకొని వీటిలన్నిటికీ సరిపడగా బెల్లం నీళ్ళు అనేది మనం రెడీ చేసుకోవాలండి. లైట్గా తీగపాకం వచ్చినంత వరకు ఈ బెల్లాన్ని అయితే మనం కరగదీసుకోవాలి, మరీ పాకం రానవసరం లేదండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లానికి అరకప్పు వాటర్ అనేది వేసుకున్నాను నేను. ఇప్పుడు అరకప్పు వాటర్ వేసిన తర్వాత చెంచాతోని పూర్తిగా కలిపేసుకోవాలండి. నీటిలో బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. మనకి ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు అనేది పాకం ఒక 5 నుంచి 6 నిమిషాల లోపు మనకి బెల్లం పాకం అనేది వచ్చేస్తుంది. నీళ్ళు బాగా కరిగితే సరిపోతుంది. చూసారా, ఇప్పుడు మనకి బెల్లం అనేది వాటర్లో పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇంకొక 2-3 నిమిషాలు మనం ఉంచామనుకోండి, ఆటోమేటిక్గా మనకి తీగ పాకం అనేది వచ్చేస్తుంది. మనకు ఆల్మోస్ట్ తీగ పాకం అనేది వచ్చేసిందండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళని పాకం పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనైతే నేను 3 స్పూన్ల వరకు నెయ్యి అనేది వేసుకున్నానండి. ఈ నెయ్యిని బాగా కరగనివ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ మనకి నెయ్యి కూడా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ నెయ్యి కూడా పక్కన పెట్టుకొని ఇప్పుడు మిక్సీ జార్లోని వేయించుకుని మకనాస్ అన్నీ కూడా వేసేసుకోవాలండి. తామర గింజల్ని, ఈ తామర గింజలు అనేది వేసేసుకొని మనము మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ వేయించుకుని కళాయి ఉంది కదా, నేనైతే పొడి చేసుకున్న పిండిని ఆ కళాయిలోనే వేసేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇంకా కొద్దిగా ఉన్నాయి కదండి, అవి కూడా తామర గింజలు కూడా అవి కూడా వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. వీటిని కూడా మిక్సీ చేసుకొని అదే కళాయిలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకునే డ్రై ఫ్రూట్స్ అవి ఉన్నాయి కదండి, డ్రై ఫ్రూట్స్, పల్లీలు, నువ్వులు కూడా ఇవి అన్నిటిని కూడా ఒకేసారి మిక్సీ జార్లో వేసేసుకొని కోర్స్గా చేసుకుంటే సరిపోతుందండి. మరి మెత్తగా పిండిలా కాకుండా కొద్ది కోర్సులాగా మిక్సీ అనేది కొట్టుకోవాలి. ఇక్కడ మనం చూసారు కదా, ఇప్పుడు మనకి కొద్దిగా రవ్వలాగా మనకైతే మిక్సీ పట్టించుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా చేసుకున్న తామర గింజల పిండిలోని ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి బెల్లం నీళ్ళు, నెయ్యి అన్నీ రెడీ అయిపోయినాయి కదండి. మనం ఇప్పుడు ఈ పిండిని అయితే పూర్తిగా అన్నీ కలిసేటట్టుగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ చూపించిన విధంగా మొత్తం తామర గింజల పిండిని, డ్రై ఫ్రూట్స్ పిండిని మొత్తాన్ని అంతా కలిపేసుకోవాలండి బాగాన. ఇప్పుడు ఇలా కలిపేసిన పిండిలోకి వేడి చేసుకున్న నెయ్యి ఉంది కదండి, ఈ నెయ్యిని కూడా మొత్తంగా వేసేసుకోవాలి.
నెయ్యి వేసేసాం కదండి. ఇప్పుడు ఇందులోకే బెల్లం నీళ్ళు మనము ఇప్పుడు నెయ్యి అనేది వేసేసుకున్నాం కదా, ఇందులోనే మనము బెల్లం పాకం తీసుకున్నాం కదండి. ఆ వాటర్ని కూడా మనము వడకట్టుకున్న దాంతో కొద్ది కొద్ది వేసుకొని పిండిని అనేది తడి చేసుకోవాలి. మనం లడ్డు కట్టుకునేటట్టుగా చూసుకొని తీపి సరిపోయిందిలా చూసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని అనేది బాగా కలుపుకోవాలండి. నేనైతే కొద్ది కొద్దిగా బెల్లం నీళ్ళు అనేది వేసుకొని పిండిని అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. ఒకేసారి ఎక్కువైపోయినా కూడా మనకి తీపి అనేది ఎక్కువైపోతుంది కదండి. అలా కాకుండా చూసుకొని మనం కొద్ది కొద్ది కలుపుకుంటూ బెల్లం నీళ్ళు అనేది యాడ్ చేసుకొని మనం లడ్డు చుట్టుకునే విధంగా మనకి ఈజీగా ఎలాగొస్తుందో అలాగే తీపి సరిపోయిందో లేదో చూసుకొని కొద్ది కొద్ది నీళ్ళు అనేది యాడ్ చేసుకుంటూ మనము కలుపుకోవాలి. ఇక్కడైతే నేను కలిపిన బెల్లం నీళ్ళకైతే కొద్ది కొద్దిగా ఇప్పుడైతే లడ్డు కట్టుకోవడానికి అయితే వస్తుందండి. కానీ కొద్దిగా అయితే పొడిగా ఉంది కదా, మరి కొద్దిగా బెల్లం నీళ్ళు అనేది వేసుకొని మొత్తాన్ని కలిపేసాను నేను. ఇక్కడ కలిపేసిన తర్వాత ఇక్కడైతే ఒక స్పూన్కి అయితే బెల్లం నీళ్ళు అయితే మిగిలాయండి. ఇవైతే పక్కన పెట్టేసుకొని తీపి సరిపోయింది, నీళ్ళన్నీ కూడా సరిపోయింది. ఇప్పుడు కలుపుకున్న పిండిని చిన్న చిన్న ముద్దల కింద తీసుకొని లడ్డూల కింద అయితే చుట్టేసుకోవాలి. ఇలాగ చిన్న చిన్న లడ్డూలు చుట్టుకొని మనము బయటను స్టోర్ చేసుకుంటే ఒక వారం రోజుల వరకు ఉంటుందండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అంటే ఇదే లడ్డు 2 వారాల వరకు కూడా ఉంటాయి. ఇలా చేసుకొని, ఎందుకంటే మనం బెల్లంతో చేసుకున్న నెయ్యి వేసుకున్న నువ్వులు పల్లీలు కదండి, పిల్లల నుంచి పెద్దల వరకు కూడా తీసుకోవచ్చు. అలాగే పిల్లల నుంచి పెద్దల వరకు కూడా రక్తపోటు అనేది లేకుండా పెద్దవాళ్ళకి నరాల బలహీనత లేకుండా చాలా విధాలుగా అయితే ఈ లడ్డు అయితే ఉపయోగపడుతుందండి. ఇంచుమించు మనం చెప్పుకోవాలంటే 100 రోగాలకి సమాధానం చెప్పే లడ్డు అని కూడా చెప్పుకోవచ్చు అండి. అంత బాగా పనిచేస్తుంది, కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. అలాగే మెయిన్ ముఖ్యంగా అయితే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ లడ్డూని ప్రతిరోజు ఒకటి తీసుకున్నారంటే చాలా రిజల్ట్ కనిపిస్తుందండి. ఇది ప్రతిరోజు తీసుకోవడం వల్ల అన్ని బెనిఫిట్స్ కలిగి ఉన్నాయి. ఈ లడ్డు అయితే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే గంటలో అయితే మనము ఈ లడ్డూని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగ వారానికి ఒకసారి 10 రోజులకు ఒకసారి కూడా మనం ప్రిపేర్ చేసుకొని ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు కూడా తీసుకోవచ్చండి. అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఇంత ఈజీ అయిన లడ్డు నేనైతే చేసి చూపించాను కదా. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందంటే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి. Thank you for watching. Bye.